ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో పిరామిల్ పరిశ్రమలో సిఐటియు ఘన విజయం కార్మికుల పక్షాన నికారంగా పోరాడుతున్న సంఘం చుక్కా చుక్కారాములకి ఘన స్వాగతం పలికి పూలతో సత్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేశం బస్ సి ఐటీయు జినామాసి ఐటీయూ జినామా ఈ రోజు జైరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పిరమిల్ కంపెనీలో సిఐటు గణవిజయం సాధ్యం జరిగింది పిరమిల్ కంపెనీలో హెచ్ఎంఎస్ ఐఎన్టీసీ పైన సీఐటు రాష్ట్ర అధ్యక్షుడు చుక్కారాములు గారు భారీ గణ విజయాన్ని సాధ్యం జరిగింది ఈరోజు ఆ పిరమిల్ కంపెనీలో ఉన్నటువంటి కార్మికుల సంక్షేమం కోసము కార్మికుల హక్కుల కోసము మంచి వేత స్పందనం కోసము రేపు రాబోయే కాలంలో సీఐటు సంఘము గట్టిగా పనిచేస్తామని చెప్పేది కూడా ఈ సందర్భం తెలియస్తా ఉన్నాం ఈ రోజు సిఐటు చుక్కారాము గెలవడం వల్ల సదాశివపేట పట్టణంలో ఇక్కడ స్వీట్లు పంచుతూ టపాకాలు కలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది ఇప్పటికే దేశంలో సిఐడు సంఘము కార్మికుల సంక్షేమం కార్మిక హక్కుల కోసము నిరంతర పోరాట సంఘము సిఐడు సంఘాన్ని గెలిచినటువంటి పిరమిల్ కార్మికులకు సదాశివపేట సిఐడు తరపున ప్రత్యేకంగా తెలియస్తా ఉన్నాం Yeah, it's you. It's a bunch of them.